అందరికీ నమస్కారం. జూన్ 11వ తారీఖు ఏరువాక పౌర్ణమి రానుంది. ఈ ఏరువాక పౌర్ణమి రోజున బీరువా కింద ఇదొకటి పెట్టండి చాలు, డబ్బు నాలుగు వైపుల నుంచి దూసుకువస్తుంది. ఇక డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు. మీ ఇంట్లో ధనం నిలకడగా ఉంటుంది. కూటికి లేనివారు కూడా కోటీశ్వరుడుగా మారుతారు. వర్షం కురవడం ఖచ్చితంగా ఖాయం. మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా కలుగుతుంది. అమ్మవారు మీ ఇంట్లో తప్పకుండా తిష్ట వేసుకొని కూర్చుంటారు. అయితే ఈ జూన్ 11వ తారీఖు రోజున ఏరువాక పౌర్ణమి. ఈ పౌర్ణమి ఎంతో పవిత్రమైనటువంటిది. శాస్త్రాల ప్రకారం చూసుకుంటే పౌర్ణమికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంటుంది. శాస్త్రపరంగా పౌర్ణమి అనేది చాలా పవిత్రమైనటువంటిది. మనం సాధారణ రోజుల్లో చేసేటువంటి పరిహారాల కన్నా కూడా పౌర్ణమి రోజుల్లో చేసేటువంటి పరిహారాలకు ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఉంటుంది. పౌర్ణమి రోజున పరిహారాలు చేయడం వల్ల 100కి 100% కూడా విజయాలు కలుగుతాయి. అలాగే పౌర్ణమి అత్యంత పవిత్రమైనటువంటిదే, శక్తివంతమైనటువంటి పౌర్ణమి, అత్యంత ముఖ్యమైనటువంటిది. మరీ ముఖ్యంగా పౌర్ణమికి ఎందుకు ఇంతటి ప్రాధాన్యత ఉంది అంటే, పౌర్ణమి రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది అని శాస్త్రవచనం. అందువలన పౌర్ణమి రోజుల్లో పరిహారాలు చేసిన, రాత్రి సమయంలో కొన్ని నియమాలను పాటించిన లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి మనల్ని ధనవంతులుగా మారుస్తుంది అని, తరతరాలు కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని మన నమ్మకం. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ఇక ఖచ్చితంగా కూడా ధనవంతులు అవుతారు. అదృష్టం అనేది, ధనం అనేది ఒకటి ఉంటేనే రాదు. అదృష్టం అంటే చేతి నిండా పని, కడుపు నిండా తిండి, కంటే నిండా నిద్ర, కుటుంబంతో సరదాగా గడిపేంత సమయం ఉన్నవారే అసలైన అదృష్టవంతులు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ ఉంటాయి. దాంపత్య జీవితంలో కూడా అనుకూలతతో ఉండాలి. అప్పుడే అసలైనటువంటి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే ఈ యొక్క ఏరువాక పౌర్ణమి రోజున కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసి కొన్ని నియమాలు కానీ పాటిస్తే లక్ష్మీదేవి ఎప్పటికి కూడా మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇంతకీ ఈ ఏరువాక పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో అందరూ కూడా జయ శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.
ముఖ్యంగా బీరువా కింద ఏది పెట్టాలో కూడా తెలుసుకుందాం. బీరువా అనేది మన అందరి ఇళ్లల్లో ఉంటుంది. కొంతమంది ఇళ్లల్లో బీరువా లేకపోవచ్చు. కానీ బీరువా స్థానంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో, అంటే డబ్బుని ఎక్కడైతే దాస్తున్నారో అది అల్మారీ కావచ్చు, మీ పర్సనల్గా ఎక్కడైనా డబ్బు దాచే ప్రదేశం కావచ్చు, అక్కడ కూడా ఈ పరిహారాన్ని మీరు చేయవచ్చు. అయితే సహజంగా చాలామంది ఆభరణాలు కావచ్చు, మంచి పట్టు చీరలు కావచ్చు, ముఖ్యమైనటువంటి వస్తువులు కావచ్చు, ఎక్కువగా అందరూ బీరువాలోనే దాస్తారు. ఇక బీరువా అనేది లక్ష్మీప్రదం. అలాంటి బీరువాకి ఏ దోషాలు ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే ధనం నిలకడగా ఉండట్లేదని చాలామంది అంటూ ఉంటారు. ఈ రోజుల్లో చాలా పెద్ద సమస్య ఏమిటంటే ధనం అనేది నిలకడగా ఉండటం లేదు. మేము కష్టపడి పనిచేస్తున్నాము, కానీ ధనం అనేది నిలకడగా ఉండటం లేదు. సంపాదించిన ధనం అనేది వృధాగా ఖర్చు అయిపోతుంది. అయితే ఎందుకు అలా జరుగుతుంది అని కూడా అనుకుంటారు. కానీ ఇలా సంపాదించిన సొమ్ము ఇంట్లో నిలవట్లేదు, ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎవరికో ఒకరికి ఏదో ఒకటి తరచూ వస్తున్నాయి, లక్ష్మీదేవి ఇంట్లో నిలకడగా ఉండటం లేదు అని అనుకుంటే ఖచ్చితంగా అభిమానం చిన్న చిన్న చేసే పొరపాట్ల వల్ల అసలైనటువంటి స్వచ్ఛత మనసులో ఉంటుంది. అది మనసులో నుండి రావాలి. దానితో పాటు ఇంట్లో శుచి శుభ్రత కూడా చాలా ముఖ్యం. ఎక్కడైతే ఇంట్లో సుచిత్ర నిర్మలమైన మనసు ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా ఇంటి బీరువా అనేది అమర్చి ప్రదేశాలు కూడా చాలా ముఖ్యం. చాలామంది ఈ విషయంలో పొరపాటు చేస్తారు. మరి ఈ పొరపాట్లను సవరించుకున్న తర్వాతే మనం ఈ యొక్క ఏరువాక పౌర్ణమి రోజున బీరువా కింద ఇది పెట్టి ఈ పరిహారం చేయాలి. అయితే ఆ పొరపాటు ఏమిటో తెలుసుకుందాం. ముందుగా బీరువా అనేది నాలుగు దిక్కుల్లో ఏ దిక్కున పెట్టాలో తెలుసుకుందాం. చాలామంది తెలియక బీరువాని నైరుతి దిక్కున పెట్టాలా, వాయవ్య దిక్కున పెట్టాలా, ఆగ్నేయ దిక్కున పెట్టాలా, ఈశాన్య దిక్కున పెట్టాలా అనేటువంటి అయోమయ పరిస్థితులలో ఉంటారు. అయోమయలో పడిపోతారు కూడా. ఇక తెలియక చాలామంది ఆగ్నేయ దిక్కులో బీరువాని పెడతారు. ఇక ఆగ్నేయ దిక్కు అనేది ఏమిటో తెలుసుకుందాం. ఆగ్నేయ దిక్కు అనేది అగ్నిదేవునికి సంబంధించింది. అగ్ని పెట్టారే అనుకోండి, ఇక అగ్నిదేవుడు ఎప్పుడు కూడా రగులుతూ ఉంటారు. అంటే అగ్ని అంటేనే తెలుసు. సో అక్కడ డబ్బు అనేది నిశ్చల స్థితిలో అంటే డబ్బు అనేది ఉండదు. ఏదో ఒక రూపంలో మనం డబ్బు తెచ్చి చాలా కష్టపడి, నిరంతరం కష్టపడి ఒక మంచి శాలరీ తెచ్చి మన బీరువాలో పెట్టాలి అనుకోండి, ఇక వెంటనే ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఇక అక్కడ నిశ్చల స్థితి లేదు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక అలానే చాలామంది వాయవ్య దిక్కులో బీరువాను పెడుతూ ఉంటారు. వాయుదేవుడున్నా సరే గాలిదేవుడు అంటే గాలికి ఆగదు, ఎక్కడికో పోతుంది. అలాగే మనం ఈ యొక్క బీరువాని వాయవ్య దిక్కున పెట్టినా సరే అక్కడ డబ్బు అనేది ఉండదు. ఇలా తెచ్చి పెడతామో లేదో అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా ఖర్చులన్నీ వెతుక్కుంటూ వస్తాయి. అలా కూడా పెట్టకూడదు. మరి ఈశాన్య దిక్కు మంచిది కదండి, ఈశాన్యం దిక్కున పెట్టొచ్చు కదా, అది పూజలకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టం, గణపతికి ఇష్టం అని అనుకుంటూ ఉంటారు. నిజమే, అది ఈశాన్యం దిక్కు అనేది దేవస్థానం, దైవానికి ఇష్టమైనటువంటి స్థానమే. కానీ ప్రవాహ స్థానంగా పరిగణించబడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం అంటే ఈశాన్య దిక్కు అంటే ప్రవాహం, నది, నది ప్రవాహం, సముద్ర జల ప్రవాహం. ఈశాన్య జలం అంటే దైవంతో సమానమే. జలం అంటే లక్ష్మీదేవికి ఇష్టం, కానీ నీటిలో డబ్బులు వేస్తే నిలుస్తాయా? ఎక్కడికో కొట్టుకొని పోతాయి. సో మనం ఈ దిక్కున కూడా ఈశాన్య దిక్కున బీరువాని పెట్టడం వల్ల డబ్బు అనేది నిలకడగా ఉండదు. కనుక ఈ ఈశాన్య దిక్కున కూడా బీరువాని పెట్టకూడదు. మరి ఎక్కడ పడితే డబ్బు ఉంటుంది అంటే, డబ్బు నిలవాలి అంటే బీరువాకి ఏదైనా సరైనటువంటి ప్రదేశం తెలుసుకుందాం. మన ఇంట్లో బీరువా అనేది నైరుతి దిక్కున పెట్టాలి. ఈ నైరుతి దిక్కున బీరువాని పెట్టడం వల్ల ఇంట్లోకి ధనం నాలుగు వైపుల నుండి వస్తూనే ఉంటుంది. నైరుతి దిక్కున బీరువాని పెట్టినప్పుడు బీరువా డోర్ మనం ఓపెన్ చేసినప్పుడు మనకు ఉత్తర దిక్కు కనిపించాలి. ఉత్తర దిక్కు కనిపించిందంటే బీరువా తెచ్చుకోగానే కుబేరస్వామి బీరువాలో వచ్చి కూర్చుంటారు. అంటే ఖాళీగా ఎక్కడైతే ఉంటుందో అక్కడ కుబేరస్వామి ఉంటారని శాస్త్రం చెబుతుంది. కనుక బీరువా అనేది ఎప్పుడు కూడా ఖాళీగా ఉండకుండా కుబేరస్వామి అక్కడ ఉంటారు. కుబేరస్వామి ధనానికి అధిపతి కనుక ధనం అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది తప్ప వృధా ఖర్చులు మాత్రం అస్సలు కావు. ఇక బీరువాని ఇలా నైరుతి దిక్కున అమర్చుకొని ఈ పరిహారాన్ని చేయాలి. ఇక మన ఇంట్లో డబ్బు నిలకడగా ఉండాలి అంటే బీరువాని నైరుతి దిక్కున పెట్టాలి. అలానే లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలంటే ఈ యొక్క ఏరువాక పౌర్ణమి రోజు సాయంత్ర సమయంలో గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచాలి. ఎందుకంటే ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రధాన ద్వారం నుండి వస్తుంది. అలాంటి ఈ ప్రధాన ద్వారం పరిశుభ్రంగా ఉంటేనే అమ్మవారు ఇంట్లోకి వస్తారు. కనుక పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో ప్రధాన ద్వారాన్ని చాలా పరిశుభ్రం చేయాలి. వీలైతే అక్కడ సాంబ్రాణి ధూపం కానీ లేదా పచ్చకర్పూరం కానీ పెట్టాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మనం సంతోషంగా ఉంటామని చెప్పుకోవచ్చు. మన దరిద్రాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మన జీవితంలో చాలా సంతోషంగా ఆనందంగా ఉంటాము కూడా. ఇక అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున పితృదేవతలను పూజించాలి. వారికి ఇష్టమైన ఆహారాలను వండి కాకులకు కానీ మూగ జీవులకు కానీ పెట్టాలి. నదిలో ఆహారాలను వదిలేయాలి. వీలైతే నది స్నానం చేయాలి. పౌర్ణమి రోజులో దాన ధర్మాలు చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజున ఖచ్చితంగా దాన ధర్మాలను చేయాలి. ఇక తెలుసుకున్నారు కదా ఈ యొక్క పౌర్ణమి రోజున బీరువాని ఎక్కడ పెట్టాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనే ముఖ్యంగా పౌర్ణమి రోజున పాలను కానీ, పెరుగును కానీ, చింతపండును కానీ ఎవరికి కూడా సంధ్యా సమయంలో దానంగా ఇవ్వకూడదు. మీరు దానంగానే కాదు, ఏ విధంగా కూడా ఈరోజు ఇవి ఇవ్వకూడదు. అలానే మరి బీరువా కింద ఏది పెట్టారో తెలుసుకుందాం. దీనికోసమని ఒక మట్టి పాత్రను చేసుకోండి. అందులో రాళ్ళుప్పును పోయండి. అందులోనే కలబంద ముక్కను కట్ చేసి పెట్టండి. అలా పెట్టేసి పువ్వుతో ఉండే 9 లవంగాలను కూడా ఉప్పు పైన పెట్టేసి దానిని బీరువా కింద ఒక తమలపాకు పెట్టి తమలపాకు పైన ఈ మట్టి పాత్రను పెట్టండి. ఇదంతా కూడా కలబంద కావచ్చు. కలబందలో ముగ్గురు దేవతలు కలయికతో కూడా ముగ్గురు దేవతలు కలయిక. ఉప్పు కూడా లక్ష్మీదేవికి ఇష్టం. ఈ యొక్క లవంగాలు అనేవి గ్రహాలకు సంబంధించినటువంటి, ఇంట్లో గ్రహ దోషాలు, చెడు శక్తులు, చెడు గాలి ఉన్న ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపే దుష్ట శక్తులు ఉన్నా సరే వాటిని కూడా తొలగించేటువంటి శక్తిని కలిగి ఉండేటువంటి వస్తువులు ఇవన్నీ కూడా. కనుక వీటన్నిటిని కూడా తమలపాకు పైన పెట్టి బీరువా కింద పెట్టండి. ఇలా పెట్టడం వలన డబ్బు అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తూ ఉంటుంది. ఇక డబ్బుకు సంబంధించినటువంటి ఏ సమస్యలు ఉండవు. అలాగే ఆరోగ్య సమస్యలు పోతాయి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ ఉప్పును, కలబందను అవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చి ఆలోచన కాళ్ళు కడుక్కోండి. ఇలా చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక తెలుసుకున్నారు కదా, మనకు జూన్ 11వ తారీఖున ఏరువాక పౌర్ణమి రోజున బీరువా కింద ఏది పెట్టాలి అనేటువంటి అంశాలను ఇలా చేస్తే తరతరాలకు కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం మీకు వస్తుంది. మా వీడియో నచ్చితే కనుక మీకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.